Welcome to my channel. నేను మీ అమ్ములు అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మార్నింగ్ రొటీన్ ఏం చేస్తాను, పొద్దున్నే ఏమేం పనులు చేసుకుంటానో చూపిస్తానండి. బాబు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఏమేం చేసుకుంటాను, పొద్దున్నే ఏం చేస్తాను, నా నేను రొటీన్గా ఏమేం చేస్తానో అన్నీ చూపిస్తానండి. పొద్దున్నే లెగ్గానే నేను వాకలు తుడిచి కళ్ళాపేస్తానండి. ముందు ముందు వాకలు తుడిచేస్తానండి. వీధి గుమ్మం వీధి గుమ్మం తుడిచేసిన తర్వాత అప్పుడు కళ్ళాపేస్తాను. కళ్ళాపేసి చక్కగా ముగ్గు పెట్టేసుకుంటానండి. వాకలు తుడిచి కళ్ళాపేసి ముగ్గు పెట్టిన తర్వాత అప్పుడు ఇల్లు తుడుస్తానండి. ఎప్పుడు అలాగే చేస్తాను. ముందు వాకలు తుడిచి కళ్ళాపేసి ముగ్గు వేయాలంట కదా, అందుకని నేను ముందు వాకలు తుడిచేస్తానండి. వాకలు తుడిచేసిన తర్వాత అప్పుడు నేను లోన గుమ్మాలు అవి తుడుచుకొస్తానండి. రోజు అలాగే చేసుకుంటాను నేను. ఈరోజు వీడియోలు ఎలా పెట్టానో రోజు అలాగే చేసుకుంటానండి. ఇక్కడ ముగ్గులు అవి వేసేసుకున్న తర్వాత ఇల్లు తుడుచుకొస్తున్నానండి. ఇల్లు శుభ్రంగా తుడుచుకుని చక్కగాని అప్పుడు నేను టిఫిన్ పని మొదలు పెడతాను. ముందు ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకున్న తర్వాత అప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళి చట్నీగా వేపుకుని ఇడ్లీ అవి వేసుకుంటానండి. ఇలాగా నేను ఏం చేసుకుంటానో అదే పెడుతున్నానండి. నేను ప్రత్యేకంగా ఏమీ పెడత పెడతలేదు. నేను రొటీన్గా ఏమేమి చేస్తానో అవి పెడుతున్నాను వీడియోలో. చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఏం చేస్తున్నానో చక్కగా ఉందో బాగోలేదో బాగుందో నాకు కామెంట్లో తెలియచేయండి. అందరూ చూడండి. కొంతమంది చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదండి. నా వీడియో కొంత ఉపయోగపడుతుందంటేనే కదా చూస్తారు. అందరూ చూడండి. ఇక్కడ తుక్కు ఏ గదిలో ఆ గదిలోని చాట్లోకి ఎత్తేయాలండి. ఒక గదిలోంచి ఒక గదిలోకి తీసుకురాకూడదు. అందుకని నేను శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత అప్పుడు చాట్లోకి ఎత్తేస్తానండి. ఇక్కడ పక్క చూసారా ఎలా ఉందో, లేచి పక్క దులిపి వేసేవాళ్ళు కూడా ఉండరండి. అన్నీ ఆడవాళ్ళకే ఉంటుంది పని అంతాని. మొత్తం అంతా తీసేసి దులిపేసి మా ఇల్లు గుమ్మాలు తుడుచుకొచ్చి ఇవన్నీ నీట్గా సర్దుకునేపాటికి చాలా టైం అయిపోతుందండి. మనకు మనకి ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తున్నారు అని అంటారు, కానీ ఇంత పని ఉంటుందని ఎవ్వరు అనరండి. ఇంత పని చేస్తున్నామే ఇంటి దగ్గర ఉండి అని ఎవ్వరు అనరు. ఏం పని చేస్తున్నాం ఇంటి దగ్గర ఉండి అని అన్న మాటే అంటారు అందరూని. ఇలాగా పక్క కూడా నీట్గా సర్దేసుకున్న తర్వాత చక్కగా మొత్తం గుమ్మాలన్నీ తుడిచేసానండి. మొత్తం అంతా పెడితే లెంత్ ఎక్కువైపోతుందని కొంతే పెట్టాను నేను. అన్నీ తుడిచేసుకున్న తర్వాత చట్నీకి వేపుకుంటానండి. ఇక్కడ నేను ముందుగా చక్కగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుని నూనె పోసుకుంటున్నానండి. నూనె పోసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటాను. పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసుకుంటే పేలకుండా ఉంటుందండి. నేను త్వరగా అయిపోతుందని ఇలా చేస్తాను. నేను చక్కగా ఇలాగ మనం కడిగేసుకుని ముక్కలు చేసి వేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది, మన మీద పేలవండి. ఇలా మిరగాయలు మిరగాయల కింద వేసేస్తే పేలుతుంది. ఇలాగ నేను అయితే కంగారు కంగారుగా చేసేస్తాను, కానీ కొత్త వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండి చేయాలండి. మూత పెట్టేసుకోవాలి, లేకపోతే లేకపోతే పేలి మన మీదే పడుతుంది. వంట రానప్పుడు భయంగానే ఉంటుందండి. పొయ్యి దగ్గరికి రావడానికే చాలా భయంగా ఉంటుంది. కానీ వంట కొంచెం సులువైన తర్వాత మా భయం అంతా పోతుందండి. లేకపోతే నూనె చేసిన నూనె చూసినా భయం వేస్తుంది, పొయ్యి వెలిగించాలన్నా భయం వేస్తుంది. కానీ అలవాటు అయిపోతే చాలా ఈజీ అయిపోతుందండి. మనం చేతులతో కూడా తిప్పేస్తాకి ప్రయత్నించేస్తాము అంటే, కానీ చేతులతో తిప్పకూడదు, కాలిపోతుంది. ఇలాగా చక్కగా మనం చేసుకునే పనుల్లోనే ఉంటుందండి. త్వర త్వరగా చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఇలాగా ఫ్రిడ్జ్లోంచి పిండి తీసుకుని బయట పెట్టుకున్నానండి. నేను ఒక నాలుగు రోజులకి రుబ్బేస్తాను. రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి బయటికి తీసి ఉప్పేసి కలుపుతున్నానండి. కలిపి ఉంచుకొని కాసేపు ఉన్న తర్వాత ఇడ్లీ వేసుకుంటే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో తీసి ఎమ్మటే మనం పెట్టేస్తే మళ్ళీ ఇడ్లీ రాదు, ఉడకదండి. అందుకని మనం చక్కగా ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక అరగంట ఉంచి అప్పుడు ఇడ్లీ వేసుకుంటే బాగుంటుంది. నాకు తెలిసింది చెప్తున్నానండి, మీ ఇష్టం అనుకోండి, ఎలాగ వేసుకునే వాళ్ళు అలా వేసుకోండి. నాకు తెలిసింది చెప్తున్నాను. ఇక్కడ ఇడ్లీ పాత్ర పెట్టి నీళ్ళు పోసుకుంటున్నానండి. ఎసరు మరిగిన తర్వాత ఇక్కడ ఒక చిట్కా ఉందండి. ఎసరు బాగా మరిగిన తర్వాత అప్పుడు ఇడ్లీ వేస్తే మనం గమ్మున ఉడికిపోతుందండి. అరగంటలో అయ్యేది పావు గంటలో అయిపోతుంది. ఎసరు సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వచ్చినప్పుడు అప్పుడు మనం ఇడ్లీ ఇడ్లీ రేకు పెట్టేయాలండి. ఇడ్లీ రేకు పెట్టేస్తే చక్కగా మనకి త్వరగా ఉడికిపోతుంది. అదే మనం నీళ్ళు కాకుండా గమ్మున పెట్టేసామనుకోండి, అప్పుడు ఒక అరగంట పడుతుంది. అదే మనం ఇలా చేసామనుకోండి, ఒక పావు గంటే పడుతుంది. మనకి ఈజీ అయిన పని. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్పానండి మీకు, మీకు ఉపయోగపడితే ఉపయోగించుకోండి. ఇలా అయితే నేను ఇలాగే చేసుకుంటాను. ఎసరు మరిగిన తర్వాత ఇడ్లీ వేసుకున్నాం అనుకోండి, చక్కగా త్వరగా ఉడికిపోతుంది. మనకు పొద్దున్నే పని సేవ్ అవుతామే కదండి కావాల్సింది. టైం సేవ్ అవుతాం, పని సేవ్ అవుతాం కావాలి కదా. అలా చేసుకున్నామంటే చక్కగా మనకి టైం సేవ్ అవుతుంది, గమ్మున త్వరగా అయిపోతుంది. ఇలా చేసుకుంటాను నేను. ఇడ్లీ వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట పడుతుందండి అంతే ఇడ్లీ ఉడకటానికి, ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే ఎసరు మరిగిన తర్వాత వేసుకోవాలి ఇడ్లీ.
ఇలా మూత పెట్టేసి మనం హైలో ఉంటుంది కదా, కొంచెం మంట తగ్గించుకుంటే ఎసరు పొంగిపోకుండా ఉంటుంది. నీళ్ళుగా అయిపోతుంది కదా, ఇడ్లీ అవ్వకుండా ఉంటుందండి. ఇక్కడ చట్నీ చేసుకుందాము. కరెంటు ఉంటుందో పోతుందో తెలియదు, ఒక్కోసారి ఉంటుంది ఒక్కోసారి పోద్ది. పల్లెటూరు కదండి, మాకు కరెంట్ అత్తమాను తీసేస్తూ ఉంటాడు. ఇన్వర్టర్ ఉంది కానీ ఇన్వర్టర్ మీద మిక్సీ ఆడితే ఇన్వర్టర్ పోతుందని, అందుకని కరెంట్ ఉన్నప్పుడే చట్నీ ఆడేస్తానండి. అత్తమాను తీసేస్తాకే చూస్తాడండి కరెంటు. ఎలాగా చక్కగా మనం చట్నీ మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలండి. ఇందులో చింతపండు చిన్న పెక్క వేసుకుంటే బాగుంటుంది. మా వాళ్ళు పుల్లగా ఉంటే తినరు కాబట్టి నేను చింతపిక్క వేయలేదు. చింతపిక్క వేసుకుంటే చక్కగా బాగుంటుంది చట్నీ, పుల్ల పుల్లగా ఉండి. వీళ్ళు ఎవరో తినరండి, ఎల్లుల్లిపాయ వాసనే పడదు మా వాళ్ళకి, అందుకని ఎల్లుల్లిపాయ కూడా వేయలేదండి. ఎల్లుల్లిపాయ వేయలేదండి అనుకోకండి. ఇలాగ చట్నీ ఒక గిన్నె తీసుకుని అందులో ఒక బాక్స్లో తీసుకుని మూతున్న బాక్సు అందులో వేసుకుని మనం కావాల్సినంత వాడుకుని ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మళ్ళీ రేపటికి పని చేస్తుందండి. అలాగే చేసుకుంటాను నేను. ఎప్పటికప్పుడు చట్నీ చేస్తాను కానీ సరిపో సరిపోతే సరిపోతుందండి, ఎక్కువైతే కొంచెం ఫ్రిడ్జ్లో పెడతానండి. అది రేపు పొద్దున్నే మళ్ళీ వేసుకోవచ్చు కదా అని అలా చేస్తాను నేను. ఇక్కడ ఇడ్లీ ఉడికిపోయింది చెప్పానా నేను, ఒక అరగంట ఒక పావు గంటలో ఉడికిపోతుందండి, ఈజీగా ఉడికిపోతుంది. ఉడికిపోయిందని చెప్తున్నాను ఇక్కడ మీకు. బాబుకి కాలేజీకి టైం అయిపోతుందండి. లెగిసాడు బాబు, స్నానం చేస్తాకి వెళ్ళాడు, మొహం కడుక్కున్నాడు, స్నానం చేస్తాకి వెళ్ళాడు. ఇక్కడ పాలు పక్కన పొయ్యి మీద పెట్టానండి. పాలు పొయ్యి మీద పెట్టి బాబుకి ఇడ్లీ పెట్టేస్తాను తీసేసి. కాలేజీకి టైం అయిపోతుంది. లేట్గా లేసాడు ఈరోజు. నేను కూడా కొంచెం లేట్గానే లేసానండి. కొంచెం హెల్త్ బాగోలేదు, జలుబు చేసింది, అందుకని నేను కొంచెం లేట్గానే లేసాను. అందుకని కొంచెం కంగారుగా ఉంది. మళ్ళీ వీడియో తీసుకుంటాం పెట్టుకుంటాం, ఇందులో కూడా కొంచెం టైం ఇదైపోతుందండి. వస్తుందా రావట్లేదా అని వీడియో చూసుకుంటాం, మనం పెడతాం, సరిపోతుందండి. ఇలాగా ఇడ్లీ తీసేసి బాబు పెట్టేసిన తర్వాత అప్పుడు ఉన్న పని చేసుకుంటానండి. చాలా టైం అయిపోయింది. ఏడున్నరకే వచ్చేస్తుంది బస్సు. ఏడున్నరకు కాకపోతే ఏడు ఇరవైకే వచ్చేస్తుందండి ఒక్కో రోజు. అందుకని ఏడింటికే బాబుకి పని చూసేసామనుకోండి, ఆడు ఆడి పని ఆడు చూసుకుంటాడు. పాప ఏమో వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు వెళ్ళిందండి. పాప ఊళ్ళో లేదు, ఇంకా కాలేజీలు మొదలు పెట్టలేదు, డిగ్రీ కదా పాప. అందుకనే వాళ్ళ అమ్మమ్మ గారు ఊరికి వెళ్ళింది, ఒక పది రోజులు ఉండి వస్తానని. బాబాయ్ ఉన్నాడు, బాబు కాలేజీకి వెళ్ళాలి కాబట్టి బాబు ఇంటి దగ్గరే ఉన్నాడు.
అంగోండి వాడికి ఇచ్చేసాను ఇడ్లీ. ఇలా పాలు పాలు పొయ్యి మీద పెట్టాను కదా, పాలు పొంగుతున్నాయి. టీ పెట్టాలండి. బాబుకి పాలు తీసేసి టీ పెడతాను. అంగోండి ఎవరికైనా పోనేనండి, పోను పోను పోను. ట్యాబ్ చూసుకుంటున్నాడు బాబు. ఈ టిఫిన్ చేస్తా ట్యాబ్ చూసుకుంటున్నాడు. ఇక్కడ పాలు మరిగిపోయినాయండి. పాలు మరిగిపోయి తీసేస్తాను. బాబుకి కొన్ని పాలు తీసేసి అప్పుడు టీ పెడతానండి. నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుందండి. ఇంకా బాక్స్ పట్టుకెళ్తలేదు కాబట్టి బాబు అన్నం కూర ఇంకా వండట్లేదండి. నాకు మా వాళ్ళు వేడివేడిగా తింటారు కాబట్టి పదకొండింటికి మొదలుపెట్టి వండుతానండి వంట. ఈ బాబుకి బాక్స్ కానీ పెట్టాలంటే పొద్దున్నే చేసేయాలండి. వాడికి ఏదో ఒక కూర అన్నం వండేయాలి. వండేసిన తర్వాత అప్పుడు మళ్ళీ టిఫిన్ మొదలు పెట్టాలి. అందుకని కొంచెం తేలిగ్గా ఉంది, లేకపోతే కంగారు కంగారుగా ఉంటుందండి. పొద్దున్నే అసలు పని అవ్వదు. మన ఆడవాళ్ళకి ఉన్నదే కదా ఎప్పుడూని. ఇలాగా పాలు తీసేసిన తర్వాత బాబుకి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు టీ పెడుతున్నానండి. మా మామయ్య గారు ఎప్పుడు టీ పెడతానా తాగుదామని చూస్తూ ఉన్నారండి. ఆయనకి ముందు టీ ఇచ్చేస్తే ఆయన పని వదిలిపోతుందండి. లేకపోతే టీ గురించి అలా చూస్తూనే ఉంటారు. ఆయనకి ముందు టీ ఇచ్చేస్తాను. ఇలాగ టీ టీ పెట్టేసిన తర్వాత టిఫిన్ ఇచ్చేసానండి అందరికీ. మా వారికి, మా మామయ్య గారికి, మా బాబుకి ఇచ్చేసాను. నేను స్నానం చేసి దండం పెట్టుకున్న తర్వాత అప్పుడు నేను టిఫిన్ చేస్తానండి. ఎప్పుడు అంతే, రోజు అంతే. రోజు మంచినీళ్ళు కూడా తాగనండి స్నానం చేయకుండా. స్నానం చేసిన తర్వాత మంచినీళ్ళు తాగి అప్పుడు టీ తాగి అప్పుడు టిఫిన్ చేస్తానండి. నేను ఎప్పుడు అలాగే చేస్తాను. పొద్దున్నే నాకు అదొక అలవాటు. పొద్దున్నే ఒక లీటర్ మంచినీళ్ళు తాగుతానండి. తాగిన తర్వాత అప్పుడు స్నానం చేసి, స్నానం చేసిన తర్వాత అప్పుడు టీ తాగుతానండి. టీ తాగిన తర్వాత అప్పుడు టిఫిన్ చేస్తాను. ఇంగోండి ఇలాగా అంతా పని అయిపోయిన తర్వాత పూజ చేసుకున్నానండి. అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.